రద్దీగా ఉండే ప్రాంతాల్లో రెక్కి నిర్వహిస్తాడు. సింగిల్ గా పార్క్ చేసిన బైకులు ఎక్కడున్నాయో అని చూస్తాడు. బైక్ కనిపించగానే అదేదో తన సొంత బండిలా దర్జాగా అక్కడి నుంచి బైక్ వేసుకుని వెళ్ళిపోతాడు. ఇలా ఏకంగా ఒకటి కాదు రెండు కాదు ఇరవై మూడు బైకులు కొట్టేశాడు. కొట్టుకొచ్చిన వాటిని వెంటనే అమ్ముకుని సొమ్ము చేసుకున్నాడా అంటే అది లేదు. ఒక్కసారిగా గుంపగుత్తగా అమ్ముకుందామనుకున్నాడు. ఇంతలో పోలీసులు అక్కడికొచ్చి చేతులకు బేడీలు వేసి కటకటాల వెనక్కి పంపించారు. ఈ ఘటన తూర్పు గోదావరి జిల్లాలో చోటు చేసుకుంది.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం కరిచెర్లగూడానికి చెందిన పల్లంటి శ్రీనివాస్ అలియాస్ శ్రీను బైక్ దొంగతనాల్లో దిట్ట. ఇరవై ఆరేళ్ల ఈ కుర్రాడిపై చాలానే చోరీ కేసులున్నాయి. కొంతకాలంగా శ్రీను జంగారెడ్డిగూడెం రామచంద్రాపురం ఏరియాలో నివాసముంటున్నాడు. జంగారెడ్డిగూడెం పరిసర చుట్టుపక్కల ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలే టార్గెట్గా చోరీలకు పాల్పడ్డాడు. వ్యాపార సంస్థలు, షాపులు రద్దీగా ఉన్న ప్రదేశాల్లో రెక్కీ నిర్వహించేవాడు. ఆ సమయంలో ఎవరైనా బైక్పై వచ్చి షాప్ ముందు బైక్ పార్క్ చేసి అటు వెళ్ళగానే ఇటు బైక్ కొట్టేసేవాడు. అలా జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ప్రాంతాల్లో బైక్ దొంగతనం కేసులు ఎక్కువగా నమోదు కావటం మొదలయ్యాయి. దాంతో అనుమానం వచ్చిన పోలీసులు ప్రత్యేకంగా నిఘా బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇది తెలియని శ్రీను ఎప్పట్లాగే తన పని మొదలుపెట్టాడు. ఈ క్రమంలో పోలీసులకు దొరికిపోయాడు. శ్రీను నుంచి ఇరవై మూడు బైక్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు అతన్ని రిమాండ్కు తరలించారు. శ్రీను వద్ద రికవరీ చేసిన ఇరవై మూడు బైకుల విలువ సుమారు పది లక్షలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. ద్విచక్ర వాహనాలు వాడే వ్యక్తులు వాటిని పార్క్ చేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలంటున్నారు. అదేవిధంగా రాత్రిళ్లు బైక్ను కాంపౌండ్ వాల్ బయట కాకుండా లోపల సురక్షిత ప్రదేశాల్లో పార్కింగ్ చేసుకోవాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర ద్విచక్ర వాహనదారులకు సూచించారు.
వాహనాలని సరైన జాగ్రత్తలు పాటించి ఇంట్లో ఉంచుకోవాలా. ఇంటి బయట పెట్టి, కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టి రాత్రి ఇళ్లలో నిద్రపోతే ఇలాంటి వాళ్ళకి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి సరైన రక్షణ తీసుకొని మనం వాహనాలను పార్కింగ్ చేసుకోవాలి.
చోరీ చేసిన వెంటనే బైకును అమ్మలేకపోవటం, మంచి కొనుగోలుదారుణ్ణి చూసుకుని అన్నింటినీ ఒకేసారి అమ్మేద్దాం అనుకునేలోగానే పోలీసులు ఇతగాణ్ణి కటకటాల వెనక్కి నెట్టారు.